హలో ఫ్రెండ్స్, నా పేరు గాలి సరీష్. మీరు నా ఈ వీడియో యూట్యూబ్ ఛానల్లో ఫైనాన్షియల్ ప్లానర్లో చూస్తున్నారు. నా కాంటాక్ట్ నంబర్, మెయిల్ ఐడి రెండు ఇవ్వటం జరిగింది. ప్లస్ మనకి పర్సనల్లీ వచ్చి మీట్ అవ్వాలన్నా కూడా మీరు ఈ కాంటాక్ట్ అడ్రస్కి మీరు వచ్చి మీట్ అవ్వచ్చు. ఆర్ ఎల్స్ మనకేంటంటే <clears throat> మనం ఈ డీటెయిల్స్ ఎందుకు ఇస్తున్నానంటే బేసికలీ ఎప్పటికప్పుడు నా పర్సనల్ డీటెయిల్స్ అడగటం జరుగుతుంది. సో బేసికలీ మీరు వీటి ద్వారా మీరు అప్రోచ్ అవ్వచ్చు. దీంతోపాటు ఫైనాన్షియల్ ప్లానర్ సంబంధించిన మనకి <clears throat> ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ మనం ఫేస్బుక్లో కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ విత్ సరీష్ పేరు మీద మీరు అక్కడ విజిట్ చేసుకోవచ్చు. ఇవాళ మనం మన వీడియోలో Rolling Returns గురించి తెలుసుకుందాము. సో Rolling Returns మనం ఎలా క్యాల్కులేట్ చేస్తాము, దానివల్ల నేను ఇన్వెస్ట్మెంట్ డిసిషన్స్ తీసుకోవచ్చా, ఒక ఫండ్ గురించి నేను కన్సిడర్ చేసుకోవచ్చా అనే విషయం మనం ఇక్కడ తెలుసుకోబోతున్నాము. సో ఇక్కడ ఏంటంటే పర్టికులర్ ఫండ్ సెక్టర్ని మనం అనలైజ్ చేయాలి అన్న, పర్టికులర్ ఇండెక్స్ని మనం అనలైజ్ చేయాలి అన్నా కూడా మనం ఈ Rolling Returns అనేది మనకి ఒక క్లారిటీ ఇచ్చిద్ది. సో ఆ బేసిస్ మీద మనం ఒక క్యాల్కులేషన్లో చూసుకుందాము. సో ముందుగా ఏంటంటే మనం ఏం చేసామంటే, ఇది మీరు స్క్రీన్లో కనిపించేది, ఇది సెన్సెక్స్ ఇన్ఫర్మేషన్ మనం కలెక్ట్ చేసుకున్నాము. సో 1980 నుంచి ప్రజెంట్ ఇయర్ 2019 దాకా మనం పర్టికులర్ డే ప్రకారంగా సెన్సెక్స్ క్లోజింగ్ ఎంత ఉంది అది మనం తీసుకోవడం జరిగింది. సో దీనివల్ల ఏమవుతుందంటే మనం ఆన్ అ పర్టికులర్ డే దాని క్లోజింగ్ ఎంత ఉంది ఆ విషయం తెలిసిద్ది. ఇది ఒకసారి తెలిసిన తర్వాత మనకేం తెలుస్తుందంటే ఒక సంవత్సరం నాకు రిటర్న్స్ క్యాల్కులేషన్ చేయడానికి వీలు కుదిరిద్ది, ఈజీగా ఉంటుంది. సో దానికోసం నేనేం చేశానంటే 1981 ఒక సంవత్సరం దాటింది, నాకు రిటర్న్స్ నేను క్యాల్కులేట్ చేయాలి అంటే నేను 228 minus 148 divided by 148 అంటే మనం ఒకవేళ 1980లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే 148 రూపాయలు మనం ఇన్వెస్ట్మెంట్ చేసాము. 148 పెరిగి 228 అది చేరింది. So over a period of time ఒక సంవత్సరంలో మనకి 54% మనకి రిటర్న్ వచ్చింది. సో ఇది ఈ ప్రకారంగా మనకి ఏంటంటే ఎక్సెల్లో మీరు ఇక్కడ ఎఫెక్స్ దాంట్లో మీరు ఇక్కడ చూడొచ్చు, B3 divided by B2 minus 1 అనేది. అది బేసిక్లీ ఏంటంటే ఎక్సెల్ బాగా తెలిసిన వాళ్ళకి ఈ క్లారిటీగా తెలిసిద్ది ఈ ఫార్ములా. సో ఈ విధంగా ఏంటంటే నేను క్యాలిక్యులేట్ చేసుకుంటా వెళ్ళాను. సో ప్రతి సంవత్సరం నేను ఈ రకంగా నేను క్యాలిక్యులేషన్ చేస్తుంటే నాకు ఈ విశేషంగా నాకు ప్రతి సంవత్సరం మన సెన్సెక్స్ రిటర్న్స్ ఎలా ఇచ్చింది, నెగిటివ్ ఇచ్చిందా పాజిటివ్ ఇచ్చిందా, ఆ పర్సంటేజ్ వైజ్ మనం క్యాల్కులేషన్ చేసాము. సో ఈ క్యాల్కులేషన్లో మనకి తెలిసింది ఏంటంటే మీరు ఒక సంవత్సరం మార్కెట్లో ఎంటర్ చేస్తే, అది ఎప్పుడైనా మీరు ఎంటర్ చేస్తే మీకు నెగిటివ్ రిటర్న్స్ అనేది 10 సార్లు మీకు నెగిటివ్ రిటర్న్స్ వచ్చింది, 7 సార్లు మీకు 10% కన్నా తక్కువగా రిటర్న్ వచ్చి ఉంటుంది. So over a period of 39 సంవత్సరాల్లో సెన్సెక్స్ మనకేంటంటే సెన్సెక్స్ ఇండెక్స్ ఫామ్ అయింది 1980 నుంచి మనం లెక్క తీసుకోవడం జరిగింది. సో 1980 నుంచి ఇవాళ 2019 దాకా మనం ఈ లెక్క తీసుకుంటున్నాము. సో 39 సంవత్సరాల్లో మీకు 10 సంవత్సరాలు నెగిటివ్ రిటర్న్ వచ్చింది, 7 సంవత్సరాలు అనేది మీకు 10% కన్నా తక్కువ రిటర్న్ వచ్చింది. So over a period of 39 సంవత్సరాల్లో 17 సార్లు మీకు 10% కన్నా తక్కువ రిటర్న్ రావటం జరిగింది. సో ఇది మనకు ఒక కన్క్లూజన్. సో నాకు ప్రతి సంవత్సరం నేను ఒక్కొక్క రిటర్న్స్ చూస్తుంటే నాకు పర్సంటేజ్ వైజ్ చూస్తుంటే నేను 43% ఛాన్సెస్ నాకు నెగిటివ్ రిటర్న్ వచ్చే అవకాశం ఉంది, ఆర్ ఎల్స్ నాకు 10% కన్నా తక్కువ రిటర్న్ వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ నేను ఏంటంటే ఒక జడ్జ్మెంట్ నాకు ఇక్కడ వచ్చింది. సో నెక్స్ట్ బేసిస్ మీద నేనేం చూసుకున్నానంటే కాదు, ఇక్కడ మనకి రోలింగ్ రిటర్న్స్ని మనం ఇంట్రొడ్యూస్ చేసుకుంటున్నాము. సో ఇక్కడ రోలింగ్ రిటర్న్స్లో మనకేం తెలుస్తుందంటే నేను యావరేజ్ 3 సంవత్సరాల రిటర్న్స్ నేను కన్సిడర్ చేస్తున్నాను. సో మొదటిసారి నేను క్యాల్కులేషన్లో నేను ఏం తీసుకుంటున్నానంటే మీకు ఇక్కడ స్క్రీన్లో మీకు ఇక్కడ కనిపించవచ్చు, నేను హైలైట్ చేస్తున్నాను, 21% అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ నేను మీకు ఒక ఇక్కడ 21% అనేది మీకు కనిపిస్తుంది. సో ఇది నేను యావరేజ్ 3 years return తీసుకున్నాను. సో మొదటిసారి నేను యావరేజ్ 3 years returns calculation చేయడానికి నేను ఏనే కన్సిడర్ చేశానంటే ఇదిగోండి ఈ మూడు నేను కన్సిడర్ చేశాను, 54%, 4%, 7%. సో ఈ మూడు నేను చూస్తుంటే నేను ఎగ్జామ్ ఫార్ములా కావాలంటే మీరు ఎక్సెల్ యావరేజ్, సో ఆ మూడు నేను సెలెక్ట్ చేసుకోవటం వల్ల ఆ 3 సంవత్సరాల యావరేజ్ రిటర్న్ నేను తీసుకున్నాను. సో ఇది ఫస్ట్ స్టెప్ రోలింగ్ రిటర్న్స్లో. సెకండ్ స్టెప్ ఏంటంటే మీకు 21% కింద మీకు 6% అనేది కనిపిస్తుంది. ఈ 6% ఇక్కడ మనకేం తెలుస్తుందంటే నేను ఈ 6% కోసం నేను ఫస్ట్ 54% మొదటి సంవత్సరం నాకు రిటర్న్ నేను వదిలేసాను. దాన్ని వదిలేసుకొని నెక్స్ట్ 3 years నేను కన్సిడర్ చేశాను. అంటే first year, second year, third year.
ఫస్ట్ క్యాల్కులేషన్లో తీసుకున్నాము. రెండోసారి నేను second year, third year, fourth year ప్రకారంగా ఈ 3 సంవత్సరాలు అంటే రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం నాకు యావరేజ్గా రిటర్న్ నాకు ఎంత వచ్చిందంటే 6% అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో అదేవిధంగా నేను మూడోసారి నేను 36% అనేది నేను తీసుకుంటున్నాను. సో ఇక్కడ 36%లో నాకు ఇక్కడ ఏం కనిపిస్తుందంటే నేను మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం, ఐదో సంవత్సరం యావరేజ్ రిటర్న్స్ తీసుకున్నాను. సో ఇక్కడ కన్క్లూజన్ మనకి డైరెక్షన్ ఏం కనిపిస్తుందంటే రోలింగ్ రిటర్న్లో నేను యాజ్ అండ్ when నేను క్యాలిక్యులేషన్లో తీసుకుంటా అంటే 3 సంవత్సరాలు నేను యావరేజ్ రిటర్న్స్ నేను తీసుకుంటా వెళ్తున్నాను. సో రోలింగ్ రిటర్న్స్లో నేను ఏం చేస్తున్నానంటే నేను మొదటి సంవత్సరంలో రిటర్న్స్ నేను వదిలేసి నెక్స్ట్ ఇయర్ నేను కన్సిడర్ చేస్తున్నాను నా నెక్స్ట్ 3 ఇయర్స్ రిటర్న్స్ కోసం నేను. సో ఈ బేసిస్ మీద నాకు ఏం తెలుస్తుందంటే 3 సంవత్సరాలు ఏదైనా సిట్యువేషన్లో నేను 3 సంవత్సరాలు మార్కెట్లో నేను ఇన్వెస్ట్మెంట్ చేశాను. సో 3 సంవత్సరాల్లో మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయటం వల్ల నాకు ఇక్కడ కనిపించేది ఏంటంటే ఇదిగోండి, నంబర్ ఆఫ్ టైమ్స్ మీరు నెగిటివ్ రిటర్న్స్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో నేను మార్కెట్లో ఒకవేళ నేను 3 సంవత్సరాలు నేను మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేశాను. ఆ ఇన్వెస్ట్మెంట్ చేయటం వల్ల నా నెగిటివ్ రిటర్న్స్ అనేది 3 సంవత్సరాలే నాకు వచ్చింది. అంటే 3 సార్లే నాకు నెగిటివ్ రిటర్న్స్ అనేది కనిపించింది. ప్లస్ నాకు 9 సార్లు నాకు 10% కన్నా తక్కువ రిటర్న్ రావటం జరిగింది. సో దీనివల్ల నాకు తెలిసేది ఏంటంటే నేను యాజ్ అ ఇన్వెస్ట్మెంట్ చేస్తే నాకు ఒకటి తెలుసుకునేది ఏంటంటే నేను 3 సంవత్సరాలు సెన్సెక్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఆ 3 సంవత్సరాల్లో నాకు 31% టైమ్స్ నాకు నెగిటివ్ రిటర్న్స్ లేకపోతే 10% కన్నా తక్కువగా వచ్చింది. సో ఇక్కడ మనకు తెలుస్తుంది ఏంటంటే మనం <clears throat> rolling returns తీసుకోవటం వల్ల మనకి క్లారిటీ వస్తుంది, మనం ఎంతకాలం ఈ పర్టిక్యులర్ ఇన్వెస్ట్మెంట్లో మనం ఆగాలి, మనకి నెగిటివ్ రిటర్న్స్ రాకుండా, మనకి సింగిల్ డిజిట్ రిటర్న్ రాకుండా నాకు ఈ మార్కెట్లో నేను ఎంతకాలం నిలబడితే నాకు యావరేజ్గా నాకు 10% కన్నా ఎక్కువ రిటర్న్ వచ్చే అవకాశం ఉందనేది మనకి ఈ Rolling Returns తోటి మనకి తెలుస్తుంది. ప్లస్ సెన్సెక్స్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల మనం ఈ ఎగ్జాంపుల్ని మనం కన్సిడర్ చేస్తున్నాము.
సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే 5 years average rolling return తీసుకున్నాను. సో 5 years average rolling రిటర్న్లో కూడా మనం అదే విధంగా మనం క్యాలిక్యులేషన్ చేస్తున్నాము. సో క్యాలిక్యులేషన్లో ఏమొస్తుందంటే ఈ 33%లో మొదటి 5 సంవత్సరాలు నేను తీసుకున్నాను. సో మొదటి 5 సంవత్సరాల్లో నాకు రిటర్న్స్ని నేను యావరేజ్ చూస్తే నాకు 33% వచ్చింది. So next 5 years rolling return calculation కోసం నేనేం చేశాను, నేను రెండో సంవత్సరం నుంచి ఆరో సంవత్సరం దాకా వచ్చే రిటర్న్స్ని నేను యావరేజ్ తీసుకున్నాను. మూడోసారి నేను 5% యావరేజ్ రిటర్న్ చేయడానికి మూడో సంవత్సరం నుంచి నేను ఏడో సంవత్సరం దాకా నేను యావరేజ్ రిటర్న్ చేసుకుంటా వెళ్ళాను. సో ఇక్కడ మీరు చూడొచ్చు, 5 సంవత్సరాల రిటర్న్ ప్రకారంగా మీరు చూస్తుంటే యావరేజ్ రిటర్న్ అనేది మీకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఆ రిటర్న్స్ వేరియేషన్ అనేది కూడా మీకు తగ్గిపోతూ ఉంటుంది. సో మీరు 5 సంవత్సరాల మార్కెట్లో వెయిట్ చేస్తే మీకు ఇక్కడ కనిపించేది ఏంటంటే మీకు ఒక సంవత్సరం కూడా నెగిటివ్ రిటర్న్ రాలేదు. సో పాయింట్ మనకి ఇక్కడ తెలుస్తుందంటే మనం సెన్సెక్స్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే లేకపోతే ఇండెక్స్ ఫండ్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే మనకి 5 ఇయర్స్లో మనకి ఎప్పటికీ నెగిటివ్ రిటర్న్ అనేది రావటం జరగలేదు. సో మనం ఇక్కడ ఏంటంటే టైం పెరిగే కొంది మనం నెగిటివిటీ అనేది, మనం రిస్క్ అనేది మన ఇన్వెస్ట్మెంట్లో తగ్గిపోతూ ఉంటుంది. ఇది మనకి దేంతో తెలుస్తుందంటే మనం Rolling Returns చేయడం వల్ల మనకి 5 years rolling returns తోటి మనకేం తెలుస్తుంది, మీరు 5 సంవత్సరాలు మార్కెట్లో ఆగితే సెన్సెక్స్ని మనం డైరెక్షన్ తీసుకుంటే 5 సంవత్సరాలు మనకి ఎటువంటి నెగటివ్ రిటర్న్స్ ఉండదు. కానీ ఇక్కడ మనకేంటంటే ఒకటి మీకు సింగిల్ డిజిట్ రిటర్న్స్ అనేది మీకు కనిపిస్తాయి. సో అది ఓవరాల్గా ఏంటంటే 23% అనేది మనకి సింగిల్ డిజిట్ రిటర్న్ అనేది మనకి ఉంది ఇంకా సెన్సెక్స్లో. సో నెక్స్ట్ పాయింట్ మనం అదేవిధంగా మనం 7 సంవత్సరాల కోసం మనం రిటర్న్స్ చూస్తుంటే సో అదేవిధంగా మనం 7 సంవత్సరాల్లో కూడా అదే పాయింట్ మీద తీసుకున్నాము, 7 years అని మనం క్యాలిక్యులేట్ చేసుకుంటా వెళ్ళాము. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూడా మీరు చూడొచ్చు సింగిల్ డిజిట్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో 7 years కోసం మనకి సింగిల్ డిజిట్ అనేది ఏంటంటే మనకి 6 సార్లు మనకి సింగిల్ డిజిట్ వచ్చింది. ఈ 39 సార్లు మనం క్యాలిక్యులేషన్లో తీసుకుంటుంటే మనకి 6 సార్లు మనకి 15% రిటర్న్ అనేది మనకి కనిపిస్తుంది. సో ఇదే విధంగా మనం 10 years కోసం మనం కన్సిడర్ చేస్తుంటే 10 సంవత్సరాల కోసం యావరేజ్ రిటర్న్ చూస్తున్నా కూడా మీకు 2 సార్లు నెగిటివ్ అంటున్నానేంటి, మనం సింగిల్ డిజిట్ రిటర్న్ ప్రకారంగా మనకు వస్తుంది. సో ఓవరాల్గా యాజ్ అ ఇన్వెస్ట్మెంట్ మనం ఏం ఆలోచిస్తాము, నాకు బ్యాంక్ కన్నా ఎక్కువ రిటర్న్స్ వస్తే మంచిది, ప్లస్ నెగిటివ్ రిటర్న్స్ కూడా నా ఇన్వెస్ట్మెంట్కి ఉండకూడదు అని మన ఆలోచన ఉంటుంది. సో ఆ రెండు పర్పస్ మనకి ఎక్కడ మీట్ అవుతుందంటే మనం 10 సంవత్సరాలు మీరు మార్కెట్లో ఆగితే మీకు ఆ రెండు పర్పస్ అనేది మీట్ అవుతాయి. 15 years average rolling return మీరు చూస్తే మీకు కన్సిడరేషన్ పాయింట్ ఏంటంటే మీకు యావరేజ్గా మీరు చూస్తున్నారు డబల్ డిజిట్స్లోనే ఉండే అన్నీ మీకు డబల్ డిజిట్స్లోనే ఉండే. ప్లస్ మీకు ఏంటంటే మార్కెట్లో వేరియేషన్ అనేది మీకు చాలా తక్కువ కనిపిస్తుంది. సో మీరు మార్కెట్లో ఎన్ని సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఉన్నారు, కంటిన్యూస్గా 15 సంవత్సరాలు ఉన్నారు. సో యావరేజ్గా మీకు రిటర్న్స్ చూడండి, మీకు 18, 17, 20. సో మీ ఏదైనా 15 సంవత్సరాలు మార్కెట్లో ఉంటే సుమారుగా మీకు 15% కన్నా ఎక్కువగానే రావటం జరుగుతుంది. సో ఇవన్నీ మనం ఎందుకు చూసుకుంటున్నామంటే బేసిక్లీ మనం ప్లానింగ్ ఆ ప్రకారంగా మనం మన క్యాలిక్యులేషన్ మీద మనం ఆ బేసిస్ మీద తీసుకోవాలి. అన్హైపోథెటికల్గా మనం రిటర్న్స్ని మనం కన్సిడర్ చేయకూడదు. సో 20 years మనం చూస్తుంటే 20 yearsలో కూడా మనం లాస్ట్ 20 సంవత్సరాలు రిటర్న్స్ మార్కెట్ కంటిన్యూస్గా మీరు ఏదైనా సంవత్సరం కంటిన్యూస్గా మీరు 20 years మార్కెట్లో ఉంటే మీకు చూడొచ్చు, మనం ఇక్కడ మనకి నెగిటివ్ రిటర్న్ లేదు, సింగిల్ డిజిట్ రిటర్న్ కూడా లేదు. సో పాయింట్ ఇక్కడ ఏమవుతుందంటే మనం ఎంత ఎక్కువ కాలం మార్కెట్లో వెయిట్ చేస్తే అంత ఎక్కువ కాలం మనకేంటంటే నెగిటివ్ రిటర్న్స్ మన ఇన్వెస్ట్మెంట్లో ఉండదు. ప్లస్ మనకేంటంటే సింగిల్ డిజిట్ రిటర్న్స్ కూడా మనకి అవాయిడ్ చేసుకోవచ్చు. సో అవాయిడ్ చేయటం బేసిక్ the objective ఏంటంటే మనం Rolling Returns తోటి మనం ఆ పర్టిక్యులర్ ఇన్వెస్ట్మెంట్లో ఎంతకాలం మనం ఆగితే మనం నెగిటివ్ రిటర్న్స్ అనేది మనం ఓవరాల్గా మనం తీసేయవచ్చు. సో ఇక్కడ ఏంటంటే రిస్క్ అసెస్మెంట్ కూడా మనకు తెలుస్తుంది, మనం రిస్క్ అపెటైట్ కూడా మనకి తెలిసింది. నేను 5 సంవత్సరాలు ఆగితే నాకు నెగిటివ్ రిటర్న్ అనేది అసలు కంప్లీట్లీ వానిష్ అయిపోతుంది. ప్లస్ నాకు సింగిల్ డిజిట్ కూడా నాకు రిటర్న్స్ ఉండకూడదు అనుకుంటే కనీసం మీరు 10 నుంచి 15 సంవత్సరాల లోపల మీరు మార్కెట్లో వెయిట్ చేస్తే మీకు ఆ నెగిటివ్ రిటర్న్ అంటే సింగిల్ డిజిట్ రిటర్న్ కూడా మీ ఇన్వెస్ట్మెంట్లో ఉండదు. సో ఓవరాల్గా ఏంటంటే మీకు 10% అండ్ అబవ్ రిటర్న్ వచ్చింది. ఇది మనం సెన్సెక్స్లో తెలుసుకున్నాము. సో ఇదే మిడ్ క్యాప్లో చూస్తే మిడ్ క్యాప్లో కూడా మనం అదే బేసిస్ మీద మనం క్యాల్కులేషన్ చేసాము. సో మిడ్ క్యాప్లో మీరు ఇక్కడ చూడొచ్చు వేరియేషన్ ఇక్కడ ఎక్కువ ఉంటుంది. మీరు సెన్సెక్స్లో చూస్తుంటే సెన్సెక్స్ రిటర్న్స్ మీకు టోటల్ వేరియేషన్ ఉంటుంది. ఇక్కడ మనకి రిటర్న్స్ ప్రకారంగా చూస్తుంటే negative single year -67, -34, -6, -13, 1. So ఇక్కడ ఏంటంటే ఓవరాల్గా 5 years మనకి 1 year సింగిల్ సింగిల్ ఇయర్ ప్రకారంగా మీరు చూస్తుంటే 5 సార్లు మీకు నెగిటివ్ రిటర్న్ వచ్చింది ఇన్ మిడ్ క్యాప్ ఇండెక్స్ మనం కన్సిడర్ చేస్తుంటే. 3 ఇయర్స్ రోలింగ్ రిటర్న్ నేను చూసుకున్నాను. 3 ఇయర్స్ రోలింగ్ రిటర్న్ ప్రకారంగా నేను చూస్తుంటే నాకు 0% నాకు వేరియేషన్ వచ్చేసింది. అంటే నేను మిడ్ క్యాప్ ఫండ్స్ ఇండెక్స్లో నేను ఇన్వెస్ట్మెంట్ చేశాను. 3 సంవత్సరాల్లో నాకు నా ఇన్వెస్ట్మెంట్ నెగిటివ్ రిటర్న్స్ నాకు కనిపించట్లేదు. ఇక్కడ ప్లస్ మనకి సింగిల్ డిజిట్ రిటర్న్స్ కూడా మనకి 2 సార్లే ఉండటం ఉంది. 5 సంవత్సరాలు నేను ఆగాను. సో 5 సంవత్సరాలు నేను 5 ఇయర్స్ రోలింగ్ రిటర్న్ ప్రకారంగా చూస్తుంటే నాకు నెగిటివ్ రిటర్న్ కూడా లేదు, ఇంకా నాకు సింగిల్ డిజిట్ నెగిటివ్ రిటర్న్స్ కూడా నాకు రాలేదు. సో సింగిల్ డిజిట్ ఇంకా నెగిటివ్ రిటర్న్స్ రెండు ఎలిమినేట్ అయిపోతుంది 5 సంవత్సరాల్లోనే. నాకు 5 ఇయర్స్ రోలింగ్ రిటర్న్ ప్రకారం చూస్తుంటే నాకు సింగిల్ డిజిట్ నాకు ఒక సంవత్సరం నాకు అనిపిస్తుంది, నెగిటివ్ మనం టోటలీ ఎలిమినేట్ అయిపోయింది. So small caps 5-7 years rolling return చూస్తుంటే మీకు అసలు నెగిటివ్ కనిపించలేదు. అదేవిధంగా మనం 10 ఇయర్స్ 15 ఇయర్స్ చూస్తుంటే మీకు రిటర్న్స్ అనేది పెరిగిపోతుంది, మీకు రిటర్న్స్ డీవియేషన్ కూడా మనకి తగ్గిపోతుంది. సో ఇక్కడ రోలింగ్ రిటర్న్స్ తీసుకోవడం వల్ల మనకి ఏమేమి పాయింట్స్ మనకి తెలుస్తుందంటే, ఫస్ట్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు కొన్ని కొన్ని పాయింట్స్ మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో ఫస్ట్ పాయింట్ మనకు ఓవరాల్గా తెలుసుకునేది ఏంటంటే, రోలింగ్ రిటర్న్స్ వల్ల నాకు పర్టిక్యులర్ సెక్టర్లో లేకపోతే పర్టిక్యులర్ టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్లో నేను ఎంతకాలం వెయిట్ చేయాలి అనేది నాకు క్లారిటీ తెలిసింది. సో ఆ క్లారిటీతో బేసిస్ మీద మనం అలాంటి ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. సో ఇది మనం ఇండెక్స్ బేసిస్ మీద చూస్తున్నాము. స్పెసిఫిక్లీ మీరు స్కీమ్ ప్రకారం చూసినా లేకపోతే ఒక కంపెనీ స్టాక్స్లో కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఈ రోలింగ్ రిటర్న్స్ బేసిస్ మీద మీరు ఆ పర్టికులర్ స్టాక్స్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీరు ఎంతకాలం మీకు ఆ పర్టికులర్ స్టాక్లో ఉండటం వల్ల మీకు నెగిటివ్ రిటర్న్ అనేది మనం టోటల్లీ ఎలిమినేట్ చేసుకోవచ్చు అనేది మనం ఆ రోలింగ్ రిటర్న్తో మనం తెలుసుకుంటాము. రెండో పాయింట్ మనం తెలుసుకునేది ఏంటంటే మనకి రిస్క్ పారామీటర్స్ ఆ పర్టికులర్ స్టాక్లో లేకపోతే ఆ పర్టికులర్ ఇన్వెస్ట్మెంట్లో నాకు ఎంత తెలుస్తుందంటే నేను ఎంతకాలం వెయిట్ చేసుకోవాలి, నా రిటర్న్స్లో వేరియేషన్ ఎంతవరకు మారిపోతుంది. సో నా రిస్క్ ఎక్కువ ఉంటుంటే రిస్క్ ఎక్కువ ఉండటం వల్ల నాకు ఆ డీవియేషన్ కూడా ఎక్కువ కనిపించింది. సో ఇక్కడ ఏంటంటే ఇది మనం లంసమ్ ఇన్వెస్ట్మెంట్ ప్రకారంగా చూసుకున్నాము. సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ మనకు తెలిసింది. సో రోలింగ్ రిటర్న్స్ బేసిస్ మీద మూడో పాయింట్ మనకి ఏం తెలుస్తుందంటే మనం ఎంత ఎక్కువ టైం మనం మన ఇన్వెస్ట్మెంట్లో వెయిట్ చేసామో అంత ఎక్కువగా మనకేంటంటే ఆ రోలింగ్ రిటర్న్ యావరేజ్ రిటర్న్స్ మనకి డీవియేషన్ చాలా తక్కువ ఉంటుంది. ఇంచుమించుగా మీరు కంటిన్యూస్గా ఏదైనా టైం మీరు కన్సిడర్ చేస్తే 15 years continuous average return సెన్సెక్స్లో మీరు చూసుకుంటే ఇంచుమించుగా ఒకేలాగా ఉంటాయి. 20 ఇయర్స్ యావరేజ్ రిటర్న్ చూస్తుంటే ఇంచుమించుగా మీకు ఒకేలాగా ఉంటాయి, ఎక్కువ డిఫరెన్స్ ఉండదు. సో ఒక సంవత్సరం ఒక 20 ఇయర్స్ యావరేజ్ మీకు 23 ఉండొచ్చు, 20 ఇయర్స్ యావరేజ్ మీకు 21 ఉండొచ్చు, 20 ఉండొచ్చు. సో ఆ వేరియేషన్ అంతవరకే ఉంటుంది, దానికన్నా ఎక్కువగా డీవియేషన్ ఉండదు. సో దీనివల్ల మనకు తెలిసేది ఏంటంటే మన టైంతో మనం ఎంత ఎక్కువ టైం మనం మార్కెట్లో ఉన్నామో అంత ఎక్కువగా మనకి ఎక్కువ రిటర్న్స్ అవ్వచ్చు. ప్లస్ మనకి ఏంటంటే ఆ డీవియేషన్ కూడా మన రిటర్న్స్లో కూడా చాలా వరకు తగ్గిపోతుంది. సో పాయింట్ తెలుసుకున్నాం కదా. సో Rolling Returns వల్ల మనం investment decisions plus fund selection లేకపోతే స్టాక్స్ రిలేటెడ్ మనం ఎంతవరకు మనం దీంట్లో ఉండొచ్చు అనేది కూడా మనకి క్లారిటీ వచ్చేసింది కదా. సో ఆ పాయింట్ బేసిస్ మీద మీ ఇండివిజువల్ ఇన్వెస్ట్మెంట్స్లో కూడా మీరు ఈ పాయింట్ని మీరు గుర్తుంచుకొని మీరు ఇన్వెస్ట్మెంట్ చేశారనుకోండి, అది చాలా యూస్ఫుల్గా ఉంటుందని నేను చెప్తున్నాను. ఓకేనా? సో ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you very much.